హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు ఎవరైతే మైగ్రేట్ అనేది అవ్వాలి అనుకుంటున్నారంటే ఒక రేషన్ కార్డులో నుంచి స్ప్లిట్ అనేది అయిపోయి వేరొక రేషన్ కార్డులకు స్ప్లిట్ అనేది అవ్వాలి అనుకున్నట్లయితే దీనికి సంబంధించిన ఆప్షన్ అనేది రావడం జరిగింది. ఈ ఆప్షన్ అనేది మీరు తీసుకునే సమయంలో ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కావాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ఎవరైతే ఈ అంటే రేషన్ కార్డుకి సంబంధించి ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి రేషన్ కార్డులోని లబ్ధిదారులు తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డు నంబర్తో ఈకేవైసీ చేయించుకోవాలని, రేషన్ కార్డుకి అర్హత ఉన్న వారికన్నా అనర్హులే చాలా మంది రేషన్ సరుకులు పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రాష్ట్రాలు తప్పనిసరిగా ఈ నెల 31వ తేదీ లోపల అంటే మార్చి 31వ తేదీ లోపల రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడికి ఈకేవైసీ చేపించే బాధ్యతను ఆ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఈకేవైసీతో పాటు కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు అలాగే స్ప్లిట్టింగ్ సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే రైతులకు సంబంధించిన పాస్బుక్ తో పాటు కొత్తగా PM Kisan సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభం కావడం జరిగింది. దీనితో పాటుగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ లింక్లు అయితే ఉంటాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీకు తక్కువ ధరకే షాపింగ్ అనేది చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఈ ఛానల్ మనది. ఎవరైనా సరే తక్కువ ధరకే ఈ యొక్క ఆఫర్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే వెంటనే ఈ ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వండి. అతి తక్కువ ధరకే మీరైతే ఆన్లైన్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే త్వరలోనే మనకు కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కన్నా ముందుగానే మనకు చూసుకున్నట్లయితే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కి సంబంధించి ప్రస్తుతానికి 3 ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. new ration card అనేది ఇవ్వబోతున్నారు. అది ఎవరైతే ఓన్లీ ఫర్ మైగ్రేటెడ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అంటే వివిధ ప్రాంతాలకు వెళ్ళి వర్క్ అనేది చేసుకోవడం కోసం, అంటే సొంత ఊర్లను వదిలి వేరొక ప్రాంతాలకు వెళ్ళి ఎవరైతే ఇటువంటి పనులు అనేది చేసుకోవాలనుకుంటున్నారంటే ఉపాధి అవకాశాల కోసం ఎవరైతే మైగ్రేటెడ్ వర్కర్స్ అనేది వెళ్ళుంటారో అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే ration card అనేది జారీ చేసి వీరందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న వన్ నేషన్ వన్ రేషన్ విధానం ద్వారా వారు ఎక్కడున్నా సరే రేషన్ సరుకులు పొందే విధంగా ఇటువంటి కార్డులు అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అది ఓన్లీ ఫర్ మైగ్రేటెడ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే తీసుకురావడం జరిగింది. మనకు త్వరలోనే మిగిలిన వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. దీనితో పాటుగా స్ప్లిట్టింగ్ ఆఫ్ ration card అంటే ఎవరైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులు ఉన్నాయంటే రైస్ కార్డులు అనేది ఉన్నాయో ఈ రేషన్ కార్డులోంచి కొత్తగా పెళ్లి అనేది అయిపోయింది విడిపోవాలనుకున్న వివిధ పద్ధతుల్లో విడిపోవాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ కి సంబంధించి ముందుగా బేసిక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ప్రీఫిల్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు సంబంధించిన తండ్రి పేరు, అలాగే జెండరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, క్యాస్ట్, అలాగే రిలీజన్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే వాట్సాప్ నంబర్ ఎంటర్ చేయడంతో పాటు మ్యారేజ్ అనేది అయి ఉందా ఇక్కడైతే అడుగుతుంది.
అలాగే పర్మనెంట్ నంబర్ ఇక్కడైతే మనం అయితే ఎంటర్ అంటే పర్మనెంట్ అడ్రస్ లేకపోతే దీనికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఫిల్ అనేది చేసిన తర్వాత మనకు మెయిన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడైతే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది, మన ఆక్యుపేషన్ అంటే మనం ఎటువంటి వర్క్ అనేది చేస్తున్నాము, మనకు సంబంధించిన ration card నంబర్ అనేది ఎంటర్ చేసి దీనికి సంబంధించిన హ్యాబిటేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రైస్ కార్డు ఫ్యామిలీ డీటెయిల్స్ దగ్గర చూసుకున్నట్లయితే మనకు స్ప్లిట్టింగ్ టైప్ అనేది అడుగుతుంది. అంటే ఎవరైతే స్ప్లిట్టింగ్ అనేది చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకున్నట్లయితే నార్మల్ స్ప్లిట్ అంటే కార్డులోంచి విడిపోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ ఆ యొక్క రేషన్ కార్డులో భర్త అనేది చనిపోయి ఉండి విడో కనుక ఉన్నట్లయితే వారికి సపరేట్ కార్డు కావాలనుకున్నట్లయితే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డైవర్స్ స్ప్లిట్ అంటే భర్త నుంచి విడిపోయి ఉండి అలాగే వారికి పిల్లలు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. అలాగే సింగిల్ మెంబర్స్ అంటే వారు ఒక్కరే కనుక ఉన్నట్లయితే వారు కూడా వారి యొక్క పిల్లల నుంచి కావచ్చు, ఇతర పద్ధతిలో విడిపోవచ్చు. మెయిన్ గా చూసుకున్నట్లయితే ఇక్కడ మ్యారేజ్ స్ప్లిట్ అంటే పెళ్లి అనేది అయిన వారు పాత రేషన్ కార్డులోంచి విడిపోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్ప్లిట్టింగ్ సంబంధించి ముందుగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ నంబర్ మేల్ పర్సన్ అంటే ఎవరైతే ఆ యొక్క రేషన్ కార్డులోని మగ వ్యక్తి అంటే పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అంటే మ్యారేజ్ అనేది అయింది కాబట్టి వారికి సంబంధించిన ration card అంటే ఆధార్ నంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే వారి యొక్క పేర్లు ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఆధార్ నంబర్ ఫీమేల్ ఉంది కదా, వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆమె ఎవరైతే ఉన్నారో అంటే వీరికి సంబంధించి మ్యారేజ్ అనేది అయిన మహిళ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే వీరి ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. అప్పుడు వీరిద్దరికి సంబంధించిన కొత్త ration card అనేది జారీ చేయాలి కాబట్టి ఒక డాక్యుమెంట్ అయితే కావాల్సి ఉంటుంది. అదే మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మనం ఆన్లైన్ లో కానీ లేదా మీకు సంబంధించి ప్రస్తుతం వాట్సాప్ గవర్నెన్స్ అనేది రావడం జరిగింది కాబట్టి ఇలా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మీ దగ్గరకి అయితే కావాల్సి ఉంటుంది. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి కూడా మీరు ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసుకోవచ్చు. vswsonline.ap.gov website లో కూడా మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్ గా సచివాలయానికి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కనుక చూసుకున్నట్లయితే వాట్సాప్ లో కూడా ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ మీరైతే పొందొచ్చు. ఈ విధంగా మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ మీ దగ్గర కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా స్ప్లిట్టింగ్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక లేకపోయినట్లయితే వెంటనే మీరు ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో ఏ విధంగా సరే మీరైతే అప్లై మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. అలాగే ఎఫ్పి షాపులు ఎవరైతే ఉన్నాయంటే రేషన్ సంబంధించిన డిపోలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఈ యొక్క రెన్యువల్ కి సంబంధించిన ఆప్షన్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా వెరిఫికేషన్ అయితే త్వరలో అయితే చేయబోతున్నారు. వీరందరికీ సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఎలక్ట్రిసిటీ బిల్లు, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ ఇన్కమ్ ట్యాక్స్, 4 చక్రాల వాహనాలు, ల్యాండ్ అనేది ఎంత ఉందనే దాన్ని బట్టి వీరికి సంబంధించి అర్హత కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క ration card అయితే త్వరలో అయితే జారీ చేయబోతున్నారు. దీనితో పాటుగా మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది చేసుకుని ఉన్నారో వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇందులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారు ఉన్న, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్న, ఇతర పద్ధతుల్లో ఎవరైనా సరే రేషన్ కార్డులు పొందినట్లయితే వారికి సంబంధించి కూడా రేషన్ కార్డులు అయితే తొలగించబోతున్నారు. అలాగే మరొకసారి కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే గత ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, ప్రస్తుతం ఈ యొక్క అప్లికేషన్ ఆల్రెడీ కనుక ఆన్లైన్ లో ఉన్నట్లయితే వారికి సంబంధించి ఆల్రెడీ అప్లై అనేది చేస్తున్నారు. మీరు మరొకసారి అప్లై చేయాల్సిన అవసరం లేదని ఈ విధంగా వారికి సంబంధించిన మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. మీకు స్ప్లిట్టింగ్ అనేది చేసిన తర్వాత ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే దీనికి సంబంధించి new ration card అనేది ఇష్యూ అనేది అయితే అయిపోతుంది. ఇది మనకు ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన కీలక ఆదేశాల మేరకు తప్పనిసరిగా రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడు ఈకేవైసీ చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. అర్హత ఉన్నవారి కన్నా అర్హత లేని వారే ప్రస్తుతం దేశవ్యాప్తంగా చాలా మంది రేషన్ సరుకులు పొందుతున్నారని, ఈ యొక్క ఈకేవైసీ కనుక చేసినట్లయితే తప్పనిసరిగా ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో వారందరికీ సంబంధించిన రేషన్ కార్డులు ఈజీగా వస్తాయని, చాలా మంది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో రేషన్ కార్డులు పొందున్నారని, వీరందరికీ సంబంధించి ఆధార్ నంబర్లో వెంటనే లింక్ అనేది చేసి ఈకేవైసీ చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే రేషన్ డిపోలోని సంబంధిత అధికారులు ఉన్నారో వారితో పాటు అలాగే తహసీల్దార్లు వీరందరి దగ్గర తప్పనిసరిగా ఈ యొక్క POS మిషన్ల ద్వారా ఈకేవైసీ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డుకి సంబంధించి అంటే ముఖ్యంగా మనకు 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే అవసరం లేదు. 5 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి సంబంధించి వారి యొక్క బయోమెట్రిక్ అనేది వేసి ఆధార్ నంబర్ తో ఈకేవైసీ అంటే ఆ రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఇక మీదట రేషన్ సరుకులు రావడంతో పాటు అటువంటి వారందరికీ మాత్రమే ప్రభుత్వ పథకాలు అయితే అందజేయబోతున్నారు. ముఖ్యంగా రేషన్ సరుకుల విషయంలో సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి మనకు వచ్చే నెలలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం ఆల్రెడీ రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే ముందుగా వారికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది స్ప్లిట్టింగ్ అనేది చేసి వారికి ముందుగా రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. వీరందరికీ సంబంధించి స్ప్లిట్టింగ్ అనేది ఈజీగా అయిపోతుంది కాబట్టి స్ప్లిట్టింగ్ సంబంధించి ఆల్రెడీ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉంటారు, అలాగే వారికి సంబంధించిన పేర్లు అనేది ఆన్లైన్ ఉంటాయి కాబట్టి ఈజీగా స్ప్లిట్టింగ్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. అలాగే తర్వాత విడతలో కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఆల్రెడీ ప్రస్తుతం ఉన్న వారికి సంబంధించిన పేర్లు అనేది వారికి సంబంధించిన రేషన్ కార్డులో యాడ్ అనేది చేసి వారందరికీ సంబంధించిన పేర్లు అనేది పాత రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. వీరందరికీ సంబంధించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో మనకు రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలతో రేషన్ కార్డులు అనేది ఎవరికైతే జారీ అనేది చేస్తున్నారో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని తొలగించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు అనేది లేకుండా, అలాగే రాజకీయ పార్టీలకు సంబంధించిన కలర్ అనేది లేకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. పూర్తిగా మనకు ATM card size తరహాలో ఉండే PVC కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.